మరో ఇద్దరు భారాస అభ్యర్థుల ఖరారు. మొత్తానికి ఇంకో ఇద్దరు భారాస అభ్యర్థులు ఖరారు అయిపోయారు. మెదక్ నుండి వెంకట్రామరెడ్డి, నాగర్ కర్నూలు నుండి ప్రవీణ్ కుమార్ ప్రకటించిన పార్టీ అధినేత కేసీఆర్. ఈ మొత్తానికి మెదక్ నుండి వెంకట్రామరెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాగర్ కర్నూలు నుండి పోటీలో బరిలో ఉండబోతున్నారు. ఇక లోక్సభ ఎన్నికలకు సంబంధించి మరో రెండు స్థానాల్లో పోటీ చేసే భారాస అభ్యర్థులను ఆ పార్టీ అధినేత కేసీఆర్ ఖరారు చేశారు. మెదక్ నుంచి ప్రస్తుత ఎమ్మెల్సీ మాజీ మాజీ ఐఏఎస్ అధికారి పి వెంకట్రామిరెడ్డిని, ఇక నాగర్ కర్నూలు నుంచి మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను భారాస అభ్యర్థులుగా ప్రకటించారు. ఇక కేసీఆర్ అధ్యక్షతన ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలోని ఆయన నివాసంలో శుక్రవారం మెదక్, నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గాల పరిధిలోని పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ముఖ్య నేతలు సమావేశమయ్యారు. ఈ రెండు స్థానాల్లో ఎవరిని అభ్యర్థులుగా నిలపాలనే అంశంపైన చర్చించారు. ఇక ఎక్కువ మంది వెంకట్రామిరెడ్డి, ప్రవీణ్ కుమార్ల పేర్లను ప్రతిపాదించడంతో అధినేత కేసీఆర్ ఆ మేరకు ఆమోదం తెలిపారు. ఇక వెంకట్రామిరెడ్డి గతంలో ఉమ్మడి మెదక్ జిల్లా సంయుక్త కలెక్టర్గా, సిద్దిపేట కలెక్టర్గా పనిచేశారు. ఆ సమయంలోనే ఉద్యోగానికి రాజీనామా చేసి భారాసలో చేరి ఎమ్మెల్సీగా అవకాశం పొందిన పొందినటువంటి వెంకట్రామరెడ్డి. మొత్తానికి ఈ రెండు స్థానాల నుండి బరిలో ఉండబోతున్నారు వెంకట్రామరెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇద్దరు కూడా. మిగతా వార్త ఇక్కడ ఉంది. ఆయనకు తాజాగా భారాస తరపున మెదక్ ఎంపీగా పోటీ చేసే అవకాశం లభించింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ప్రవీణ్ కుమార్ గతంలో బీఎస్పీలో చేరి ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. ఇటీవల బీఎస్పీకి రాజీనామా చేసి భారాసలో చేరారు. ఆయన నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయ చేయనున్నారు. ఇంతవరకు మహబూబా నగర్, కరీంనగర్, పెద్దపల్లి, జహీరాబాద్, ఖమ్మం, చేవెళ్ల, ఇక మహా చేవెళ్ల, ఇక జహీరాబాద్, మహి మహబూబాద్, మల్కాజ్గిరి, ఆదిలాబాదు, నిజామాబాదు, వరంగల్ లోక్సభ స్థానాలకు భారాస అభ్యర్థులను కేసీఆర్ ప్రకటించగా తాజాగా మరో ఇద్దరిని ఎంపిక చేయడంతో ఇక మొత్తం ప్రకటించినటువంటి స్థానాల సంఖ్య పదమూడుకు చేరింది. ఇంకా భువనగిరి, నల్గొండ, సికింద్రాబాద్, హైదరాబాద్ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. మొత్తానికి పదమూడు మందిని ప్రకటించినటువంటి కేసీఆర్. ఏమున్నా ఇంకా మిగిలిపోయినాయి భువనగిరి, నల్గొండ, సికింద్రాబాద్, హైదరాబాద్ ఈ స్థానాలు మిగిలిపోయినాయి. ఆయన పేర్లు కూడా ప్రకటిస్తే పూర్తిగా బీఆర్ఎస్లో కూడా ఎంపీ అభ్యర్థుల పేర్ల ఖరారు అయిపోయినట్టే ఇక.